ఇవి ఉన్నాయి కదా ఇంచు ఇక్కడ నుంచి అక్కడ వరకు అవన్నీ అవే. ఇది సెకండ్ వీడియో. మొన్న మనం వీడియో పెట్టినాం కాబట్టి అది ఎక్కువ లెంత్ ఎక్కువ అని చెప్పేసి మనం తక్కువ తొమ్మిది నిమిషాలు ఐదు నిమిషాలుగా పెట్టాము. ఇప్పుడు పార్ట్ టూ లాగా మొత్తం పూర్తిగా వీడియో పెట్టేస్తారు చూడండి ఏ విధంగా ఉంటుంది సుగ్జుమ్మ అని. ఇక్కడ సెకండ్ హ్యాండ్ అని కొత్త అన్న పాత అన్నీ దొరుకుతాయి ఇక్కడ, మీకు చూపిస్తే చూడండి. ఇవే సుగ్జుమ్మలు అన్నారు కదా, ఇవన్నీ కొత్త అన్ని సెకండ్ హ్యాండ్లో ఉంటాయి. పూరా నయా హై పురానా भी है पूरा, यहाँ से लगे पूरा मंतकम पूरा वही है, इधर से उधर तक है ना. ఇది ఎలక్ట్రికల్ సైకిల్, మనం ఛార్జింగ్ పెట్టుకుని బండి నడిపిస్తుంది చూడండి సైకిల్. ఇవన్నీ అవే సెకండ్ హ్యాండ్లో కాకపోతే. నా వెనకాల కనబడుతున్నాయి కదా, అవి పెట్రోల్ కానీ డీజిల్ కానీ వాటితో నడిచేటివి. జనరేటర్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ కొత్త అండ్ పాత అని చెప్పినా కదా. ఇలా ఓన్లీ కరెంటుతో ఉండే సోలార్ తోటి కూడా ఉంటాయి. ఎందుకంటే ఇవి కరెంటు లేనప్పుడు కానీ బయట ఫంక్షన్ చేసుకున్నప్పుడు కానీ ఆ విధంగా అన్ని విధాలుగా పనిచేస్తాయి అన్నట్టు. ఇక్కడ బండి కనబడుతుంది చూసారా, ఈ బండి ఉసుకేలా ఉసుకేలా నడిపిస్తుంది నార్మల్గా. రేతి బయట బాగా బయట వేసినప్పుడు నడిపిస్తుంది చూసినా పెట్రోల్ వేసుకొని. ఇదే అదే బండి, సేమ్ ఇవే బండి. ఇక్కడ నుంచి అక్కడ ఉన్న అన్ని బండ్లు మొత్తం అవే పూరా పోయి గాడి. ఇధర్ సే లేక ఉదర్ తక్ పోయి సెకండ్ మే బేస్తారు లోగు. చూడండి నా వెనకాల కనబడుతున్నాయి కదా, అవి జిమ్ సామాన్ అన్నట్టు. మా జిమ్లో ఏవి ఏ ఐటెం కావాలన్నా ఆ ఐటెంలు ఇక్కడ దొరుకుతాయి. ఎందుకంటే జిమ్లో మన సెకండ్ హ్యాండ్ కానీ కొత్త అయినా కూడా దొరుకుతాయి ఇక్కడ. చూసారా, ఇవి డంబెల్స్ అన్నట్టు. ఇక్కడ అన్ని ఐటమ్స్ దొరుకుతాయని చెప్పినా కదా, ఏ ఐటమ్ కావాలన్నా ఐటమ్ దొరుకుతాయి. పూరా క్యా జో మిల్తా है देखो, वो आइटम सब मिलता है यहाँ पे जिम का नहीं तो. అన్నీ కొత్త సోఫాలు కొత్తవి. పూరా మొత్తం అదే. నా వెనకాల కనబడుతున్నాయి కదా, ఇవన్నీ పూరా డోర్ కర్టన్లు. మనం డోర్ పెట్టుకుంటాం కదా డోర్స్ కర్టన్లు అవన్నీ అవే చూపిస్తారండి. చూసావా, ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క విధంగా ఉంటుంది. అంతా అదే. ఇక్కడ నుంచి ఇవన్నీ ఒక మంతగలకు ఒక ఏరియా మొత్తం అదే. ये मेरा दोस्त है, मेरा कंपनी वाला है, ये दोस्त है, ये उसका दुकान पूरा ही है, ये मसूल का है सब. ये మొత్తం మనోడిది ఇదంతా సుగ్జుమాల.
ఇవన్నీ వాషింగ్ మిషన్లు, ఇవన్నీ సెకండ్ హ్యాండ్ అండ్ కొత్తవి కూడా. కొత్త తక్కువ కానీ మొత్తం సెకండ్ హ్యాండ్ రిపేర్ చేసి చెప్తారు అన్నీ. ఏరియా మొత్తం అదే. ఈ వాషింగ్ మిషన్లు అన్నీ ఆటోమేటిక్ అన్నట్టు, ఇక్కడ నుంచి అక్కడికి అంత అదే. ఇవన్నీ అవే. టీవీ రిమోట్లు ఇవన్నీ. ఇది చూసారా, హాల్లో పెట్టుకున్నట్టు హాల్లో కానీ బయట ఎక్కడైనా పెట్టుకోనికి ఇవి ఉంటాయి, బెడ్రూమ్ కానీ ఇవి అవే స్టాండ్లు బయట కూర్చోనికి. ఈ వీడియో చూసారు, ఇది చూసారా? మనము బకాల అంటే హోటల్లో కానీ మనము దుకాణంలో కానీ పెట్టుకుంటాం కదా సామాన్ పెట్టుకోనికి ఇవి అవే స్టాండ్లు అన్నట్టు. మన ఇంటి ముంగడ కానీ ఉస్కేలా కానీ ఎక్కడైనా కానీ ఆడుకోనికి చిన్నపిల్లలు ఆడుకోనికి ఉన్న చూడండి. ये घर का सामने सामने आंगन में लगाते देखो, बच्चे खेलने के लिए वही सामान है। देखो ये पूरा नया है, पर्पल का है। ये पूरा पूरा। Subscribe my videos. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.